ఫోను.
మీకు 13 కావాలన్నారు కాబట్టి తర్వాత ఎంత తీసుకుంటారు?
హ్మ్.
10 తీసుకోమన్నాను నేను, 9 కూడా తీసుకోవచ్చు. 9 తీసుకుంటే ఇక్కడ 9 తీసుకున్నారనుకో, ఇక్కడి నుంచి 4 ఇంచులు మళ్ళీ ఇలాగ వస్తుంది.
కావాలి.
ఇప్పుడు 10 తీసుకోండి, 10 తీసుకోండి. ఇది వెడల్పు ఎక్కువ తీస్తారు కదా, ఇలా 10.
హ్మ్.
దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఒకటే తీసుకోండి ఇలా.
హ్మ్.
ఇప్పుడు ఇదే లైనింగ్ వేస్తారు కదా, ఇప్పుడు పొరపాటున మీరు ఇలా రెండు ప్రతిదానికి ఇలా తీసేస్తారు, డబల్ వేసేస్తే అలా. అందుకనే ఆ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫస్ట్ సింగిల్గానే తీసుకోండి. ఇప్పుడు ఇలా డబుల్ తీసుకున్నారనుకో, ఇప్పుడు డబుల్ తీసుకుంటారు, ఇదంతా తాళ్ళకి లైనింగ్లకి వస్తుంది. అప్పుడు ఇది ఇలా పెట్టి ఇలా తీసేసుకుంటే వచ్చేస్తాయి రెండు, కొంచెం కొంచెం తేడాలు వస్తాయి.
హ్మ్.
ఈ కింద పైన అవన్నీ సర్డ్ చేసుకొని చేసుకోవాలన్న ఇది బెస్ట్, మీకు ఇలా తీసుకోవడం బెస్ట్. దీన్ని ఇక్కడికి మడతెట్టుకోవాలి ఇలాగ,
హ్మ్.
ఎక్కడా కూడా నుడతలు లేకుండా కరెక్ట్గా తీసుకోవాలి ఇలాగ.
హ్మ్.
ఇప్పుడు ఎంత తీసుకున్నాం? 10 తీసుకున్నాం కదా, 10. ఈ 10కి ఇలా తీసుకున్నాం. తర్వాత ఇక్కడ నుంచి 1.5కి కొంచెం మరి ఎక్స్ట్రా తీసావు కదా, ఇది ఎక్కువ తీసావు కాబట్టి కొంచెం 1.5కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
1 ఆ! క్లాత్.
ఇలా
హ్మ్.
1.5 అంటే ఎక్కువైపోద్ది, క్రాస్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇది సరిపోతుంది. ఇలా ఇలా తీసుకోవాలి. ఎప్పుడైనా ఇలా తీసుకున్నది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇది కట్ చేయాలి. నేను కట్ చేయనా?
కట్ చేయండి మేడం.
నువ్వు కట్ చేస్తావా?
మీరు కట్ చేయండి మేడం. ఇంకోటి మళ్ళీ చేస్తాను నేను.
ఇలా తీసుకో. ఇప్పుడు కావాలంటే మీరు కొలతలు పెట్టుకుంటున్నారు కదా, ఇలా పెట్టుకుని కట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇలా పెట్టుకుని ఇలా ఇలా కట్ చేసేయచ్చు. ఇది పెట్టి మీకు ఈజీగా ఉండడానికి ఈజీ కటింగ్ ఏంటంటే ఇలా పెట్టి కట్ చేసుకుంటేనే మీకు ఈజీ కటింగ్.
ఇలా. అన్నీ సమానంగా వస్తాయి.
మళ్ళీ అన్నీ సమానంగా వస్తాయి. మళ్ళీ ఇలా పెట్టుకొని కట్ చేసుకుంటే ఇది పెట్టి కట్ చేసేయచ్చు ఇలాగ
లైనింగ్ మేడం అది.
లైనింగ్ లోపలికి. అంటే వేరేది ఇంక ఇది ప్లేన్ కదా, మనం ఇదే వేస్తున్నాం.
హ్మ్.
అదే డజన్
అర్థం.
అయితే ఏమవుతుంది, ఇది ఉంది కదా, దీనికి ఇది ఇలా లోపలికి వేసేసుకోవాలి.
హ్మ్. అర్థమైంది.
నేను కుట్టేటప్పుడు చెప్తాను మీకు ఎలా కుట్టాలో.
హ్మ్.
ఇది ఇప్పుడు చూసారా, కరెక్ట్గా ఎక్కడ తేడా లేకుండా వచ్చిందా? కొంచెం కొంచెం తేడాలు వచ్చినా పర్లేదు. తర్వాత ఇది ఏం చేయాలంటే దీనికి తాళ్ళు తీసుకోవాలి, ఇది ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇది కొలుచుకోవాలి. ఇది 11 ఉంది కదా, ఇది 11 ఉంది. కొంచెం ఆఫ్ చేసి మళ్ళీ తీయ వీడియో నుంచి ఇక్కడికి 4కి ఇలా పెట్టుకొని 11 ఉంది కదా, ఇక్కడి నుంచి ఇక్కడ 11కి. అర్థమవుతుందా అమ్మాయి?
అర్థమవుతుంది మేడం.
4 వస్తుందా? ఇది బద్దీకి 4 తీసుకోవచ్చు, 5 కూడా తీసుకోవచ్చు. నువ్వు కూడా అలా రేపు డిజైన్స్ తెచ్చుకోమ్మా.
అలాగే.
కాటన్ అయితేనే బాగా వస్తుంది, సిల్క్ అంటాను. ఇది దీనికి మీకు ఎంత తాడు కావాలో చూసుకొని ఇది సరిపోతుంది. తాళికి ఎంత చెప్పాను గుర్తుందా? వెడల్పు కావాలంటే 3 ఇంచెస్ తీసుకోవాలి, వెడల్పు తక్కువ కావాలంటే 2.5, 2 ఇంచులు కూడా తీసుకో. సన్నగా వస్తుంది తాడు. ఇలా 3 ఇంచులు తీసుకుంటే మీకు కొత్త కదా, కొంచెం ఎక్కువే తీసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంటేనే మీకు ఇలా కొలత వచ్చేస్తుంది.
ఒక బ్లౌజ్ పీస్ ఖచ్చితంగా పడుతుందమ్మా. మీరు పెట్టేదాన్ని బట్టి, మీరు చిన్నవి కుట్టారనుకో రెండు వచ్చేస్తాయి బ్యాగులు. చిన్నవి అయితే నేర్చుకోవడానికి చిన్నయే కావాలి అంటే చిన్నవి కుడితే రెండు వచ్చేస్తాయి. ఇది ఇప్పుడు మీకు ఉపయోగపడుద్ది కదా. ఇది తాళ్ళకి అనమాట. ఇంతే. ఇప్పుడు ఇది ఎలా వస్తుంది? ఆఫ్ చేస్తే ఏం
లెంత్ ఎక్కువ.
ఇలా ఫ్యాన్ కట్టేస్తే దీన్ని ఇలా వస్తుంది. ఇప్పుడు అర్థమైందా? ఇది కుట్టేది ఎలా కుట్టాలో నేను చెప్తాను. ఇప్పుడు మీరు కుట్టేసుకోండి. ఇది.